నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ఏపీలో ముంబైకి చెందిన హీరోయిన్ కాదంబరి జత్వానీ వ్యవహారం రాన్ రాను మరింత సంచలనం అవుతోంది అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ నేతలు ఐపీఎస్ అధికారులు గుట్టు చప్పుడు కాకుండా ఆమెను అణిచివేయగా ఇప్పుడిదే తుఫాన్ క్రియేట్ చేస్తోంది ప్రభుత్వం ఈ వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకోవడమే కాకుండా మహిళా అధికారినితో ఓ కమిటీని ఏర్పాటు చేసి సమగ్ర దర్యాప్తులకు ఆదేశించడం ఇప్పుడు నిందితుల్లోనే కాక కారకులైన ఐపీఎస్ అధికారులు కాంతిరాణా టాటా విశాల్ గున్ని గుండెల్లోనూ రైలు పరిగెడుతున్నాయి ప్రభుత్వ ఆదేశానుసారం కాదంబరి జిత్వానీ కేసుపై ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ విచారణ కూడా ప్రారంభించింది విచారణ అధికారిగా సిపిఎస్ ఏసీపీ శ్రవంతి రాయ్ నియామకమయ్యారు ఇబ్రహీంపట్నం పిఎస్లో కాదంబరిపై కేసు నమోదు కాగా దానిపై విచారణ చేపట్టనున్నారు కాదంబరిపై తప్పుడు కేసు పెట్టినట్టు వచ్చిన వార్తలపై ఈమె నిగ్గుతేల్చనున్నారు కృష్ణా జిల్లాకు చెందిన కుక్కల విద్యాసాగర్ అనే వైసీపీ లీడర్ జిత్వానీని పెళ్లి పేరుతో లొంగదీసుకుని తర్వాత ముఖం చాటేసినట్లుగా ఆమె ఆరోపించిన సంగతి తెలిసిందే తనను అడ్డు తొలగించుకునేందుకు ముంబైలో ఉండే తనను అరెస్టు చేసేందుకు ఏపీ నుంచి పోలీసులు లగ్జరీ కార్లలో వచ్చారని అంత ఖర్చు తన మీద చేసేందుకు వారి వెనుక ఏ రాజకీయ శక్తి ఉందని హీరోయిన్ కాదంబరీ జిత్వాని ప్రశ్నించారు అయితే ప్రస్తుతం కాదంబరి జిత్వానీ వ్యవహారం కారణంగా ఏపీలో మొత్తం వైసీపీ ప్రతిష్ట మరింత దిగుజారింది ఇప్పటికీ ఆ పార్టీ నేతలు న్యూడ్ కాల్స్తో న్యూడ్ ఫోన్ ట్యాక్స్తో అడ్డంగా దొరికిపోయారు ఇప్పుడు పక్క రాష్ట్రానికి చెందిన సెలబ్రిటీని మోసం చేయడం పైగా అప్పటి ప్రభుత్వ పెద్దలు ఐపీఎస్ అధికారులు కుమ్మక్కై నటిని ఆమె ఫ్యామిలీని తీవ్ర వేధింపులకు గురి చేయడం ఇప్పుడు దేశవ్యాప్తంగా సంచలనంగా మారుతోంది ఇంత జరిగాక చూసి చూడనట్లు వదిలేస్తే ప్రస్తుత ప్రభుత్వానికి చెడ్డ పేరుస్తుంది కాబట్టి కఠిన చర్యలకు కూటమి ప్రభుత్వం రెడీ అయింది దీంతో వైసీపీ అధిష్టానం ఆలోచనలు మరింత క్రూరంగా మారినట్టు తెలిసింది ఈ విషయం బయటకు వచ్చినప్పుడే దీని పరిణామాలను ఊహించిన వైసీపీ పెద్దలు బాధితురాలని ఎలిమినేట్ చేసేలా కుట్రలు పన్నారని అంటున్నారు ముంబైలో ఉంటున్న ఆమెను అంతం చేసేలా ఇతర రాష్ట్రాలకు చెందిన కిరాయి హంతకులకు సుపారీలు కూడా ఇచ్చినట్టు తెలిసిందే ఈ కేసు అత్యంత ప్రాధాన్యం ఉన్నది కావడంతో ఏకంగా రెండు వందల కోట్లకు సుపారి మాట్లాడినట్టుగా చెబుతున్నారు ఈ విషయం కూడా ఇంటెలిజెన్స్ వర్గాలు పసిగట్టడంతో ముంబైలోని బాధితురాలికి తగిన భద్రత కూడా కల్పించనున్నట్లుగా తెలిసింది ఇప్పుడు విచారణ అధికారి ముందు జిత్వాని హాజరు కావడానికి ఏపీకి రావాల్సి ఉండగా ఆమెకు పోలీసులు పటిష్ట భద్రతను కల్పించనున్నారు